నమస్తే, మీరు చూస్తున్నారు GK WORLD. నా పేరు కృష్ణారెడ్డి. వాస్తులో ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఈశాన్యంలో చెట్లు పెంచవచ్చునా? మన అన్ని దిక్కులలో మనకి ఈశాన్యం అనేది రాజు. ఈశాన్యం దిక్కు మంచిగా ఉన్న ఇల్లే అభివృద్ధి పదంలో ఉంటుంది. పిల్లలు ఉన్నత చదువులకు వెళతారు, మనకి పేరు ప్రతిష్టలు వస్తాయి, ధన ధాన్యాలు ఐశ్వర్య అష్టైశ్వర్యాలకు కారణం కూడా ఈశాన్య దిక్కు, ఈశ్వరుడి దిక్కు. కాబట్టి వీలైనంత ఖాళీగా ఉంచుకోవాలి, వీలైనంత ఎక్కువ ప్లేస్ ఉండాలి అంటారు. కాబట్టి మరి ఈ ఈశాన్యంలో చెట్లు పెంచుకోవచ్చా అనేది సమస్య. ఇక్కడ ఎవ్వరు కూడా చెట్లు పెంచుకోవద్దు, చెట్లు నరకమని ఎవ్వరు చెప్పరు. కానీ ఈశాన్యము మనకు వీలైనంత విశాలంగా ఉండాలి కాబట్టి ఏదైనా పండ్ల చెట్లు, మామిడి చెట్లు లేదా బత్తాయి చెట్లు లేదా సపోట్ల చెట్లు, ఇలాంటి పండ్ల చెట్లు ఏవైనా ఉంటే వాటిని ఎట్టి పరిస్థితుల్లో తీసివేయకూడదు, పెంచుకోవాలి. మరి ఈ చెట్టుకి ఇటు మామిడి చెట్టు ఈశాన్యంలో ఉంది, దీనికి సమవుజ్జిగా మనం వాయువ్యంలో ఒక మామిడి చెట్టు పెంచుకోవచ్చు, నైరుతిలో కూడా ఇంకో మామిడి చెట్టు పెంచుకోవచ్చు. ఈ విధంగా అంటే ఈశాన్యంలో బరువు అని మీకు అనిపిస్తే, చెట్టు వల్ల బరువు అనిపిస్తే, అదే విధంగా మిగిలిన నైరుతి మూల బరువు ఉండాలి కాబట్టి అటువైపు కూడా చెట్లు పెంచుకోవచ్చు, ఏం పర్వాలేదు. పెంచేంత వరకు బరువు అయిపోయి ఏమి ప్రమాదం జరగదు. మరి ఒకవేళ షో కోసం, ఇంటి ముందు షో కోసం చెట్లు నాటుతూ ఉంటారు, అవి వీలైనంత తక్కువగా ఈశాన్యంలో ఉండేలా చూసుకోవాలి. అవి ఉంటే తొలగించుకోవచ్చు, మిగిలిన దిక్కుల్లో అవి నాటుకోవాలి. అంతేగాని షో కోసం, అందం కోసం ఈశాన్యం అంతా చెట్లు పెంచాల్సిన అవసరం లేదు. అలాగే ఏదైనా ముళ్ళ చెట్లు ఇంట్లో ఉండవు సహజంగా. ఏదైనా పల్లెటూరులో ముళ్ళ చెట్లు పెరిగి ఉంటే కానీ, లేదా మనం ప్లేస్ తీసుకున్నాం అలా వదిలేసాం, ఇప్పుడు ఇల్లు కట్టుకున్నాం, ఏదో ముళ్ళ చెట్లు ఉన్నాయి అనుకుంటే ఆ ముళ్ళ చెట్లను తొలగించవచ్చు. ముళ్ళ చెట్లు అంటే మళ్ళీ నిమ్మ చెట్టు ఉంచుకోవచ్చు, కాపు కాస్తుంది కాబట్టి. ఎప్పటికప్పుడు ఈ చెట్లు అనేవి, ఈశాన్యంలో ఉన్న చెట్లు అనేవి మరి అంత వ్యాపించిపోయి లోపలికి సూర్యరశ్మి గాలి కూడా రానంత స్థితిలో ఉంటే కొమ్మలను నరికివేయాలి. కొమ్మలను తప్పించేసి అటువైపు ఇటువైపు కొమ్మలు కట్ చేస్తే మనకు కావాల్సిన గాలి వెలుతురు వస్తాయి. ఈశాన్యం నుంచి మనకి ఖచ్చితంగా గాలి వెలుతురు, ఎండ, సూర్యరశ్మి ఇంట్లో పడాలి. ఆ విధంగా ఉంటే కొమ్మలు నరకాలి, చెట్టు మొత్తం నరకొద్దు, కొమ్మలు నరుక్కోవాలి. పళ్ళ చెట్లు ఉన్నా కానీ కొమ్మలే నరుక్కోవాలి, మొత్తం చెట్టు నరకవద్దు. ఏదైనా షో కోసం పెంచుకునే చెట్లు ఉంటే తీసివేయవచ్చు. అదే పళ్ళ చెట్లు ఈశాన్యం ఉంటే కనుక దానికి అనుగుణంగా నైరుతి మరియు వాయువ్యంలో కూడా చెట్లను నాటుకోవాలి.
కొబ్బరి, జామ, సపోటా లాంటి చెట్లు ఉంటే ఉంచుకోవచ్చు. కొబ్బరి చెట్టు ఉంది అని చెప్పి, బరువు ఉందని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో తీసేయొద్దు. కొబ్బరి చెట్టు సాయిగా నిటారుగా పైకి పెరుగుతుంది. అది మన ఇంటికి అంత గాలి వెలుతురుని ఆపదు. కాబట్టి ఇంట్లో ఏ చెట్టుని కూడా తీసివేయటం మంచిది కాదు. కాకపోతే మనకి ఈశాన్యంలో సాధ్యమైనంత తక్కువ బరువు ఉండాలి, విశాలంగా ఉండాలని చెప్తారు కాబట్టి ఈ సందేహం వస్తుంది కాబట్టి చెప్తున్నాను. ఖచ్చితంగా ఈ విధంగా చేసుకోండి. ఈ వీడియో పైన ఎటువంటి డౌట్లు ఉన్నా లేదా ఇంకేదైనా వాస్తు సలహాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నా నంబర్కి కాల్ చేస్తే నేను వివరంగా చెప్తాను. ధన్యవాదాలు.